అన్ని మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పబోయేది ఈ YouTube మనలాంటి వాళ్ళకి ఎప్పుడు చెయ్యమని చెప్పారు అంటే, అప్పుడు మనకి YouTube చెప్పిందనమాట. ఏమని? ఇంట్లోని గృహిణీలు ఉన్నవారు, ఏ జాబులు చెయ్యని వారు, ఇప్పుడు చదువు తక్కువగా ఉన్నవారు, అంటే ఒక ఎయిత్ నైన్త్ టెన్త్ ఇలా అమాత్రం చదువు వచ్చిన వారు, కొంచెం YouTube సెల్ ఫోన్ అమాత్రం తెలుసుకున్నవారు, బయటికి వెళ్ళి జాబులు చేయి చేయడానికి కుదరని వారు, గృహిణీలు, ఇంటి ఇల్లాలు, వాళ్ళకి తెలిసిన తెలివితేటలతో వాళ్ళు చెప్పే విధానం, తెలివితేటలు వాళ్ళకి ఉన్నవారు అందరికీ తెలియజేయమని YouTube నుంచి ఎంతో కొంత సాయం పడుతుంది సాయం పడుతుంది అన్నమాట. ఏమి మనకి ఎంతో కొంత అమౌంట్ ఎంతో కొంత అమౌంట్ ఇవ్వబడుతుంది YouTube తరపు నుంచి. అంటే మీకు ఇప్పుడు నేను సపోజ్ మామూలుగా నా గురించి కొంచెం చెప్తాను, మీకు అర్థం అర్థం అవ్వాలి కదా, అందుకే. అంటే ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను, నాకు ఏ జాబు లేదు, ఇంటి ఇల్లాల్ని. నేను ఈ YouTube చేస్తున్నాను. నాకు తెలిసింది మీ అందరికీ చెప్తున్నాను. అంటే ఇవి నేను నేను చెప్పింది మీకు ఎవరికి తెలియపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు, కాదన్ను, నాలాగా తెలిసిన వారు ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కదా. వాళ్ళకి వాళ్ళు నా వీడియో చూస్తే అర్థం చేసుకుంటారు, ఏవైనా వాళ్ళకి నచ్చచ్చు, తెలుసుకోవాలని ఉండొచ్చు, వినడానికి ఇష్టపడవచ్చు, చాలా ఉండొచ్చు.
మన కొంతమంది పూర్తిగా ఏమీ తెలియని వారికి మన యూట్యూబ్ వాళ్ళకి ఏదైనా తెలుసుకోవాలి అని అన్నప్పుడు యూట్యూబ్ నుంచి మనకి పలాంది తెలుసుకోవాలని ఉంది అని వాళ్ళు టైప్ చేస్తే యూట్యూబ్లోని మన వీడియో రావచ్చు, మన వీడియో వాళ్ళకి ఉపయోగపడవచ్చు కదా. ఇలా యూట్యూబ్ చాలా తెలివిగా ఆలోచించి మనకి ఈ యూట్యూబ్ అనేది మన ముందుకు మనలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ చేసినందుకు యూట్యూబ్కి చాలా ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ప్రపంచ యావత్ ప్రపంచం యూట్యూబ్ చాలామందికి ఉప ఉపయోగపడింది, అది నాకు అర్థమవుతుంది. యూట్యూబ్కి ధన్యవాదాలు చెయ్యాలి. యూట్యూబ్కి ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి మనలాంటి వాళ్ళకి ఉపయోగపడేలా చేసిందో ఆ రోజు యూట్యూబ్కి బర్త్డే చేయాలి. ఎందుకంటే ఆయన చే ఇచ్చే ఈ వాల్యూ యూట్యూబ్ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే యూట్యూబ్ అంత వాల్యూలే వాల్యుబుల్ చాలా చెప్పలేము. అయితే మీకు ఇక్కడ మనలాంటి వాళ్ళకి మాత్రం కంపల్సరిగా యూట్యూబ్ ముందుకు తీసుకెళ్తుంది. సినీ యాక్టర్స్, సీరియల్స్ ఇలా చాలామంది వాళ్ళు వాళ్ళు కొన్ మనకి వాళ్ళు కూడా మనకి తెలియదు కదా, కొన్ని వాళ్ళు ఇంట్లో ఎలాగా ఎలా ప్రవర్తించడం, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఇలా వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసింది మనకు తెలియజేస్తున్నారు. అది కూడా మనకి హెల్పే కదా. కాకపోతే మనకు తెలియనివన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఇది మంచి హెల్పే. ఇక మనకు తెలిసింది వాళ్ళకి హెల్ప్ చేసినట్టు మనం కూడా అవుతున్నాం కాబట్టి అది ఒక హెల్పే. అయితే ఇప్పుడు ఏదో చెప్పాలనుకుని మళ్ళీ మర్చిపోయాను నేను, ఉండండి చెప్తాను. సబ్స్క్రైబర్సు ఇదే చెప్పాలని మర్చిపోయాను. అది నేను ఏ వీడియోలో కూడా చెప్పట్లేదండి. నేను ఇప్పుడు అందరికీ తెలుస్తుంది, లైక్, షేరు, సబ్స్క్రైబర్ ఇవన్నీ అందరికీ ఇప్పుడు తెలిసిపోయింది. కాకపోతే చేసుకోండి అన్నమాట నేను ఏ వీడియోలో చెప్పలేదు. ఒక్కటో రెండు వీడియో చెప్పానేమో నాకు తెలీదు, గుర్తులేదు. కాకపోతే నేను చెప్పట్లేదు. కొంతమందికి ఇవి ఇలా చేసుకోండి అనే పదం వాళ్ళకి ఇసికించేలాగా ఉండొచ్చేమో అని నేను ఆలోచిస్తున్నాను. వాళ్ళు ఏదో వినడానికి వెళ్తారు కదా, మన మధ్యలో ఇలా చెప్పడం లేదా లాస్ట్లో చెప్పినా వాళ్ళకి చిరాకు కొంతమందికి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. ఇకపోతే అందరికీ ఇప్పుడు తెలిసిపోయింది సబ్స్క్రైబర్ అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది అందరికీ తెలుసు, తెలియని వారంటూ లేదు. లైక్ షేర్ అనేది తెలుసు. ఈ విషయం నేను ఏ వీడియోలో చెప్పట్లేదు, వీడియోస్ అన్నీ కంటిన్యూ చేస్తున్నాను. అలా చెప్పి మళ్ళీ నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. లేదా నేను అయ్యప్ప ఇవి చెప్తున్నాను కదా, వాటిలో అలా కంటిన్యూ చెప్పేస్తున్నాను అనమాట. ఈ సూత్రాలు అయ్యప్పవి అన్నీ అన్ని అన్ని వీడియోస్ అదే ఆ వీడియోస్లో నేను చెప్తున్నాను అనమాట. ఇంకా మంచి విషయాలని ఇలా చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను ఇందులోని మీకు ప్రత్యేకంగా నేను తెలియజేయాలి. నా వీడియోస్ మీకు చెప్తున్నాను కాబట్టి వీడియోస్ పెడుతున్నాను. అందులో నేను లైక్ షేర్ సబ్స్క్రైబర్ అనేది చెప్పట్లేదు. ఇది ప్రత్యేకంగా ఎందుకు దేని గురించి అనేది చెప్పాను. నేను కొంతమందికి ఇబ్బంది లేకపోతే నాకు చెప్పగలను, కానీ ఇబ్బంది వస్తుందేమో అని నేను అనుకున్నాను, అందుకు చెప్పలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేది అదే కారణం, అదేనండి, ఇంకేమీ కాదు. ప్రతి వీడియోకి చెప్తుంటే కొంతమందికి ఏమైనా ఇబ్బంది కలగవచ్చు. చాలామంది ఇసుకుపోయి చిరాకు పడిన వాళ్ళు ఉన్నారు, అందుకనే. సో అలాగా YouTube మాత్రం చాలా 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 హెల్పింగ్ హెల్పర్ హెల్పింగ్ మనకిచ్చినందుకు, మనకింత గొప్పగా అన్ని విషయాలు తెలియచేసే ఈ యూట్యూబ్కి కృతజ్ఞతలు నా తరపు నుంచి తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you so much. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకి వస్తాను.